ఈ ప్లేస్ వచ్చి ఇప్పుడు ఈ ప్లేస్కి రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఉగాది. ఉగాది రోజు పెద్దలకి అంటే మన పూర్వీకులకి సంవత్సరానికి ఉగాది రోజు పెట్టుకుంటాం. అయితే మేము మా ఊళ్ళో అయితే మేము ప్రతి సంవత్సరం ఈ ప్లేస్కి వస్తాం. మా పెద్దలకి, మా తాతలకి, వాళ్ళకి ఉగాది రోజు బాగా చేస్తారు. అది మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ ప్లేస్ అయితే స్టార్టింగ్ ఇదే చూడండి. ఈ ప్లేసు చూస్తానికి మొత్తం ఇలా ఉంటుంది. దీని పేరు వచ్చి తిరుమల రాయుడు దేవస్థానం. దీనిలో ఏంటంటే స్వామివారు ప్రతిష్ఠ అయి ఉన్నారు. అయిన తర్వాత ఈ ప్లేస్ని సమాధులు అంటే ఒక లేమల్ల గ్రామంలో సమాధుల కిందకి ఇచ్చేశారు ఈ స్థలాన్ని. ఆ దేవస్థానం కూడా మీకు చూపిస్తాను, చూద్దాం. ఓకేనా, పదండి. నైట్ అయితే ఇంకా బాగుంది. నైట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. నైటు జనాలు కూడా బాగా వస్తారు. ఇప్పుడే ఒక మనిషి వెళ్తున్నారు. అసలు దీని గురించి ఏంది ఆయన మాటల్లోనే కనుక్కుందాం. ఆపండి, అసలు దీనికి పేరు ఎలా వచ్చిందండి?
నాకు తెలీదండి.
Okay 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 sir. అయితే ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు, బాగా చేస్తారు. పోయిన సంవత్సరం నేను రాలేదు, ఈ సంవత్సరం వచ్చాను. పోయిన సంవత్సరం అంటే ఏదో పనులుండి అవన్నీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. ఈ సంవత్సరం వచ్చాను, బాగా బాగుంది.
ఈ పేరు వచ్చి మా తాతగారి పేరు. సమాధులు అయ్యాయి. ప్రతి సంవత్సరం బాగా చేస్తారు ఇక్కడ. మీకు కూడా మీరు చూడండి, ఈ వీడియో చివరి దాకా చూడండి, బాగా చేస్తారు. మీకు కనబడుతుంది చూసారా, అదే స్వామివారు అక్కడే ఉన్నారు. ఇవన్నీ సమాధులే. ప్రతి సంవత్సరం వీడియో చేస్తున్నా కానీ ఆ వీడియోలో నాది సరైన వాయిస్ ఓవర్ లేక ఆ వీడియోలు నా రీచ్ అవ్వట్లేదు. ఇదే స్వామివారిది. స్వామివారు లోపల ఉంటారు, అంటే మనకి కనబడరు అనుకోండి, బయటికి అసలు ఎక్కడ కనబడరు. కానీ ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయని మా పెద్దలు చెప్పేవాళ్ళు. ఇది మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ఇది 4ంటికి 4 ఆ టైంలో తీసిన ఈ వీడియో. నైటు కూడా ఒకసారి తీస్తాను, మీకు చూపిస్తాను, ఓకేనా? స్వామివారు లోపల ఉంటారు. ఆ ప్రయత్నం మీకు చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను, చూడండి. మనకి కనబడరు, లోపల ఎక్కడో ఉంటారు.
ఇది మార్నింగ్ పూట ఎవరు లేరు. నేను 4ంటికి తీస్తున్నాను ఈ వీడియో. మీకు నైట్ 6ంటికా నుంచి అసలు ఎలా ఎంతమంది వస్తారు ఏంటి అవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ ఆర్చి కనబడుతుంది చూసారా? ఈ ఆర్చి కనబడేది మా పూర్వీకులది. ఇంక ఇది మొత్తం మా పూర్వీకులది. మా ముని తాతల వాళ్ళ అది బంధం రావూరి లక్ష్మీ నర్సు గారు కుటుంబం సన్స్ అంట. అది ఇది మా ఇంటి పేరు. మా తాతోల తాతోల తాత మేబీ అయ్యి ఉండొచ్చు, నాకు ఐడియా సరిగా లేదు. ఆయన సమాధి అది, ఆయన సమాధి అది. మీకు క్లారిటీ చూపించడానికి మార్నింగ్ వచ్చాను. నైటు వస్తుంది కానీ ఆ జనాల్లో మనం కొన్ని కొన్ని క్లిప్స్ మర్చిపోతామని ఇప్పుడే కొంచెం వచ్చాము. చూడండి, ఇది నా తాత వాళ్ళ నాన్నగారు వాళ్ళు, వాళ్ళ సమాధులు. వాళ్ళ తర్వాత ఆయనది, ఆయన తర్వాత అలా ఇంక ఇలా ఈ వరుసలో ఇంక ఇలా వస్తుంది. మా నెక్స్ట్ జనరేషన్ కానీ తర్వాత జనరేషన్ కానీ మొత్తం ఇదే ప్లేస్లో ఉంటాయి. సాయంత్రం పూట ప్రతి సంవత్సరం ఉగాదికి బాగా బాగా చేస్తారు. నైట్ కూడా బాగా చేస్తారు. చూపిస్తాను మీకు, ఆ ఫుటేజ్ కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అసలు ఈ సమాధులు, అసలు స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠ అయిన తర్వాతే ఈ సమాధులు వచ్చినాయి. అసలు ఆ కథ ఏంది మొత్తం ఒక వీడియోలో పెడతాను, మీకు చూసేయండి.
ఇదంతా ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది. ఎంతమంది జనం వచ్చారో చూడండి. పోయినసారి నేను వెళ్ళలేదు, ఈసారి వెళ్ళాను. జనం మటుకైతే బాగా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ స్వామివారు ఉంటారు. స్వామివారిని కూడా చూపిస్తాను చూడండి. అదే స్వామివారు ఉండేది, లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. ఇక్కడ ఏం కోరుకున్నా జరిగిపోతుంది. అందుకే ఇంతమంది జనం ఉంటారు. హారతి ఇస్తున్నారు చూడండి, హారతి అది. ఈ హారతి ఇస్తే అందరూ వెళ్ళిపోతారు అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ హారతిలో ఏమైనా కోరికలు ఉన్నా మనం కోరుకున్నా వెంటనే జరిగిపోతుంది. అది ఫ్రెండ్స్, ఇక్కడ మేము బాగా ప్రతి సంవత్సరం బాగా చేసుకుంటాం. చాలా మంది జనాలు వస్తారు, జనాలు విపరీతంగా వస్తారు. ఈ హారతి గొప్పది.
కనుల విందుగా ఉంది, కనుల విందుగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది, చూడముచ్చటగా ఉంది. మళ్ళీ చల్లగా మళ్ళీ సంవత్సరానికి ఇదే రోజు ఇదే విధంగా అందరూ జరుపుకోవాల్సిందిగా తిరుపతి రాయుడు మనందరం చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాము. జై.